అన్నమయ్య జిల్లా రాజంపేటలో వైఎస్సార్ సీపీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సంచలన ఆరోపణలు చేశారు. రాష్ట్రంలో అరాచక పాలన రాజమేలుతోందని ఆయన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
ఈ రాష్ట్రంలో పరిపాలన చూస్తూ ఉంటే ఇంత దుర్మార్గమైన పరిపాలన ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా ఏదో ఆ లోకేష్ బాబు గారు చెప్తారు రెడ్ బుక్ పరిపాలన అని. అయ్యా, నిన్ను బ్రహ్మాండంగా పరిపాలించమని నీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, పరిపాలన ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా నువ్వు మంచి పరిపాలన ఇవ్వు, నీకు అవకాశం ఇచ్చారు. ఆ పరిపాలన మీద దృష్టి పెట్టకుండా కేవలం రెడ్ బుక్ అని కేవలం ఒక మంత్రి, మాజీ మంత్రులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకుల దగ్గర నుంచి కింద కార్యకర్తల వరకు కూడా నువ్వు ఈరోజు జైలుకు పంపే కార్యక్రమం చేపట్టావు. సిద్ధార్థ కౌశల్ అలాంటి వ్యక్తి నీ యొక్క హరాస్మెంట్కి తట్టుకోలేక, నీ పరిపాలన మీద ఉండే అరా తట్టుకోలేక కనీసం ఉద్యోగానికి రిజైన్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు మిథున్ రెడ్డి గారిని ముఖ్యంగా ఈరోజు అరెస్ట్ చేయడం ఎంత దుర్మార్గమైన చర్య. ఎందుకంటే మిథున్ రెడ్డి గారు ప్రభుత్వంలో భాగస్వామి కాదు, ఆయన ఒక పార్లమెంట్ సభ్యులు, ఆయన ఆయన ఏదో మంత్రి కాదు, ఆ ఎక్సైజ్ మంత్రి కాదు, ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు ఎలాంటి సంబంధం లేని వ్యక్తి. అలాంటి వ్యక్తిని కావాలని ఏదో ఒకటి ఇరికిచ్చి నువ్వు, ఎందుకంటే మిథున్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రముఖ నాయకుడిగా ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని కేవలం ఏకైక లక్ష్యంతో ఈరోజు మళ్ళా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. రాబో రోజుల్లో ఇవన్నీ కూడా మీకు అనుభవించక తప్పదు. ఎందుకంటే మీరు కూడా ఒకటి చేయండి. ఈరోజు కేవలం మీరు ఎందుకంటే అరెస్టు గిరెస్టు అట్టే పోతున్నారు, పరిపాలన మీద పట్టు కోల్పోయారు. అసలు చంద్రబాబు నాయుడు గారే పట్టు ఈ పరిపాలన మీద కోల్పోయారు. ఈ రోజు అంతా కూడా వారి కుమారు చేతులు కుమారుడి చేతుల్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే పిచ్చోడి చేతికి రాయి ఇచ్చినట్టు ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతూ ఉంది. ఈరోజు గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. కనీసం మీరు గుండా రేపు భవిష్యత్తులో మీకు ఇబ్బంది జరగకుండా ఏమైనా జైలు గీలన్నా బాగా శుభ్రంగా చేసుకుంటే రేపు మీరు పోతే సౌకర్యంగా ఉంటాయి. ఇదే ఈరోజు ఈ రోజు ఇది జరిగినప్పుడు రేపు మీకు జరగ తప్పదు. మీకైనా దాని సౌకర్యాలు ముందుగానే ఏర్పరచుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీ మీకు కూడా జరిగే పరిస్థితులు దగ్గరికి వచ్చాయి. ఈరోజు ఈ దుర్మార్గమైన పరిపాలన అంతమయ్యే రోజు కూడా దగ్గర పడుతూ ఉందని కూడా మీకు హెచ్చరిస్తున్నాను.